కార్తీక పౌర్ణమి పుణ్యదినం పురస్కరించుకుని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తరపున పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ శుక్రవారం పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి పూర్ణాహుతిగా శక్తిపీఠం ఆలయంలో స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో రాష్ట్రం అన్ని రంగాల్లో ప్రగతి పథంలో ముందుకు సాగాలని, రాష్ట్ర ప్రజలందరి జీవితాలు సుఖ సంతోషాలు వెల్లివిరియాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తరపున కుక్కుటేశ్వర స్వామి అమ్మవార్ల దీవెనలను కోరుకున్నట్లు పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ శ్రీనివాస్ తెలిపారు.
రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర గురు దత్తాత్రేయ పురుహూతికాదేవి అనుగ్రహ సిద్ధిరస్తు. కార్తీక దామోదర దేవతా ప్రసాద సిద్ధిరస్తు. యజమానస్య యత్నీకృత సమస్త కార్య నిరాటంక కార్యానుకూలతా సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సమస్త కార్య నిరాటంక కార్యానుకూలతా సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రాజరాజేశ్వరి సమేత శ్రీ.